హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మనం బియ్యంతో పిండి వడియాలు ఎలా చేస్తామో చూద్దాం. ఫస్ట్ రేషన్ బియ్యం తీసుకోవాలి. మేము రేషన్ బియ్యంతో పాటు సగ్గుబియ్యం కూడా కొన్ని తీసుకోవాలి. నైట్ ఈ సగ్గుబియ్యం, రేషన్ బియ్యం నానబెట్టుకోవాలి. ఒక కప్పు రేషన్ బియ్యంకి పావు కప్పు సగ్గుబియ్యం వేయాలి. ఇవి నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ శుభ్రంగా కడిగి ఆ వాటర్ అంతా పడేసి మిక్సీ పట్టుకోవాలి. చాలా స్మూత్గా పట్టుకోవాలి.
లెక్క వస్తుంది కదా.
బాగా స్మూత్గా పట్టుకున్నాక తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. దాంట్లో ఒక కప్పు బియ్యంకి ఐదు గ్లాసుల వాటర్ వేయాలి. మీరు ఎన్ని కప్పులు వేసుకున్నారో దాన్ని బట్టి కొంచెం ఉప్పు వేయాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోని కొంచెం పిండి తీసుకొని దాంట్లో మిర్చి, అల్లం తీసుకొని బాగా పేస్ట్ చేయాలి. స్మూత్గా వచ్చాక వాటర్ ఈలోపు బాయిల్ అవుతుంది. ఆ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఈ పిండి వేయాలి.
తిప్పాలి.
పిండి వేసాక బాగా కలుపుకోవాలి. అడుగు అంటకుండా కలుపుతూనే ఉండాలి. కొంచెం హైలో పెట్టుకుంటే త్వరగా అవుతుంది. హైలో పెట్టుకున్నప్పుడు అలా కలుపుతూనే ఉండాలి, వదలకూడదు. వదిలితే మళ్ళీ అడుగంటిద్ది, ముద్దలాగా వస్తుంది. అలా కలుపుతూనే ఉండాలి. కొంచెం గట్టిపడ్డాక సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం మ గట్టిపడ్డాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని మళ్ళీ తిప్పాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న అల్లం, మిర్చి అది వేసుకొని మళ్ళీ కలపాలి.
మిర్చి కూడా ఇప్పుడు వేస్తావా?
అది కలిపి కొంచెం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక అదంతా పట్టిద్ది. ఒక రెండు నిమిష ఒక నిమిషం రెండు నిమిషాలు చాలు మూత పెట్టుకొని చూడాలి, దగ్గర పడిద్ది. ఆ తర్వాత చూడండి ఇలా అవుతుంది కన్సిస్టెన్సీ.
మళ్ళీ తిప్పేటప్పుడు గట్టిగా అయిద్దిరా.
ఆఫ్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. చల్లారాకే మనం జంతికల గొట్టంలోని మనకు నచ్చిన షేప్ కావాల్సింది పెట్టుకొని వేసుకోవాలి. ఇక్కడ మేము ఈ షేప్ తీసుకున్నాము. ఇదైతే ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనం ఆ పిండిని ఎండకి తీసుకెళ్ళి ఇట్లా జంతికల గొట్టంలో వేసుకోవాలి. ఒక చీర పరుచుకొని దాని మీద వేసుకోవాలి. ఏదైనా క్లాత్ పరుచుకొని అలాగా మీకు నచ్చిన షేప్స్ వేసుకోవచ్చు.
ఓకే. ఏ షేప్ అయినా ఏం కాదు.
మాకైతే డిఫరెంట్ షేప్స్ వచ్చినాయి.
తర్వాత అలా ఎండబెట్టుకోవాలి. మరుసటి రోజు ఇలా కొంచెం నీళ్ళు జల్లుకొని అవి విడిపోతాయి, తీసుకోవాలి. అలా నీళ్ళు జల్లుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. అలాగా వచ్చేస్తాయి. ఇవి తీసి మళ్ళీ ఎండకి పెట్టుకోవాలి. ఒక టూ డేస్ అలా ఎండలో పెట్టుకోవాలి.
నూట యాభై.
టూ డేస్ ఎండలో పెట్టుకుంటే బాగా వస్తాయి. ఫస్ట్ డేది మేము అలా తీసి మళ్ళీ ఎండలో పెట్టుకున్నాము. అలా టూ డేస్ పెట్టుకున్నాక వడియాలు ఇలా వచ్చాయి, బాగా వచ్చాయి. సో ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసి చూద్దాం ఎలా వచ్చాయో. సో పిండి వడియాలు మంచిగా వచ్చాయి. ఇలా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్లా పెట్టచ్చు, పప్పులు సాంబార్లు అలా నంచుకోవచ్చు. పిల్లలకైతే స్నాక్స్లా ఈజీగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా హాలిడేస్ టైం కాబట్టి ఇంకా మంచిగా వాళ్ళకి బాగుంటాయి ఇవి ఇలా చేస్తే. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. వీడియో కొంచెం లెంగ్త్ ఉంది కానీ చాలా easy process. So please subscribe my channel. చాలా బాగా వచ్చాయండి, మంచి క్రిస్పీగా ఉన్నాయి, గట్టి బళ్ళే ఏమీ లేవు, చాలా బాగా వచ్చాయి. సో ఆల్రెడీ ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయినట్టే ఉన్నది. సో ఇప్పుడే పెట్టాం మేము, కొంచెం ఎండలు బాగున్నాయని ఇప్పుడే పెట్టినాం. So thank you. Please subscribe my channel.